Prema Sandesham చూస్తున్నటువంటి వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యముగా ఈ ఈస్టర్ పర్వదినం సందర్భముగా మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు నేను తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరు ఈ సమయంలో సంతోషముగా ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు ఈస్టర్ సందర్భముగా ఒక ప్రేమ సందేశం మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. బైబిల్ స్టడీ చేసేవాళ్ళు మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. ఈ వెబ్సైట్లో మీరు నేను రాసినటువంటి బైబిల్ కామెంటరీ ఎప్పటికప్పుడు చదవచ్చు. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో మా యొక్క ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ పొందండి, మెంబర్స్గా చేరండి. మీరు మెంబర్స్గా చేరితే ఈ యొక్క కార్యక్రమానికి సపోర్ట్ చేసిన వారు కూడా అవుతారు. ఈరోజు ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం నుండి ఒక మాట మనం చూద్దాం. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఏమని రాస్తా ఉన్నాడంటే, పద్నాలుగో వచనంలో మీరు చూడండి, మరియు క్రీస్తు లేపబడి యుండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే. యేసు క్రీస్తు ప్రభువు ఆయన ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి సిలువ వేయబడ్డాడు, సమాధి చేయబడ్డాడు. అయితే ఆయన జీవితము అక్కడితో అయిపోలేదు, అక్కడితో అది అంతం కాలేదు. ఆయన మూడవ దినమున సమాధిని జయించి తిరిగి లేచాడు. అదే క్రైస్తవ్యం యొక్క ముఖ్యమైనటువంటి సందేశం. మనకు ఒక రక్షకుడు ఉన్నాడు, ఒక గొప్ప రక్షకుడు ఉన్నాడు. ఆయన ఎంతో శక్తి కలిగినటువంటి రక్షకుడు, ఆయన మరణమును జయించినటువంటి రక్షకుడు. అదే ఈస్టర్ పండుగ యొక్క ముఖ్య సందేశం. ఈ యొక్క ఈస్టర్ చాలా తేలికైనటువంటి విషయం కానే కాదు.
ఇది లేకపోతే, అంటే క్రీస్తు లేపబడి ఉండని ఎడల మా ప్రకటన వ్యర్థమే. అంటే మేము చేసేటటువంటి బోధలు, ప్రకటనలు ఇవన్నీ వ్యర్థమే. అదేవిధముగా మీ విశ్వాసము కూడా వ్యర్థమే. యేసు క్రీస్తు ప్రభువు మరణమును జయించి తిరిగి లేవటం వలన దేవుని వాక్యము నిజమైనది అని నిరూపించబడింది. ఈ బైబిల్ కేవలము ఒక పిచ్చి పుస్తకమే అనేవారు ఉన్నారు. అయితే ఈ బైబిల్ పిచ్చి పుస్తకం కాదు, ఇది దేవుని వాక్యము. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ఈ బైబిల్ గ్రంథము దేవుని చేత రాయబడింది. దానికి ముఖ్యమైనటువంటి ఆధారము ఏంటంటే యేసు క్రీస్తు ప్రభువు మరణము నుండి తిరిగి లేవటం. ఆయన మరణము నుండి తిరిగి లేచి ఈ బైబిల్ గ్రంథము నిజముగా దేవుని చేత రాయబడింది అని నిరూపించాడు. యేసు క్రీస్తు ప్రభువు యొక్క జీవితంలోని ముఖ్య ఘటనలు కూడా బైబిల్లో ఉన్నటువంటి ప్రవచనాల నెరవేర్పే. అందుకనే మీరు చూడండి, ఇక్కడ పదిహేనో అధ్యాయములో ముందుగా పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే మూడో వచనము చూడండి, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఆయన లేఖనముల ప్రకారము అంటే పూర్వము పాత నిబంధనలో ప్రవక్తలు చేసిన ప్రవచనాల ప్రకారమే ఆయన మన పాపముల నిమిత్తము సిలువ వేయబడ్డాడు. పూర్వము ప్రవచ ప్రవక్తలు చేసినటువంటి ప్రవచనాలను బట్టే ఆయన సమాధి చేయబడ్డాడు. పూర్వము ప్రవక్తలు చేసిన ప్రవచనాలను బట్టే ఆయన సమాధి నుండి తిరిగి లేచాడు. బైబిల్లో మీరు అపోస్తలుల యొక్క బోధను గమనిస్తే వారు ఆ యొక్క సందేశము తరచుగా చేశారు. ఉదాహరణకు మీరు చూడండి, అపోస్తల కార్యములు రెండో అధ్యాయములో మీరు ఆదిమ క్రైస్తవ సంఘాన్ని చూస్తూ ఉన్నారు. ఈ క్రైస్తవ సంఘము ఏర్పడిన రోజు పరిశుద్ధాత్ముడు పరలోకము నుండి దిగిరావటం మనం చూస్తూ ఉన్నాం. అపోస్తలుడైన పేతురు గారు అక్కడ ఒక గొప్ప ప్రసంగము చేస్తూ ఉన్నాడు. ఆ ప్రసంగం చేస్తూ ఆయన ఏమంటా ఉన్నాడంటే, ఇరవై ఏడో వచనములో మీరు చూడండి, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు.
దావీదు కీర్తన పదహారులో చేసినటువంటి ప్రవచనము మీకు తెలుసా అని పేతురు గారు వారిని అడుగుతూ ఉన్నారు. కీర్తన పదహారులో దావీదు గారు ఏమని చెప్పాడంటే, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. చాలామంది ఏమన్నారు? ఈ కీర్తన దావీదు గురించి రాయబడిందన్నారు. పేతురు గారు ఏమన్నాడంటే, కాదు. ఇరవై తొమ్మిదో వచనంలో చూడండి, మూల పురుషుడగు దావీదును గురించి మీతో నేను ధారాళముగా మాట్లాడవచ్చును. అతడు చనిపోయి సమాధి చేయబడెను, అతని సమాధి నేటి వరకు మన మధ్య ఉన్నది, అతడు ప్రవక్త అయి ఉండెను. ఈ మాట దావీదు గురించి రాయబడింది కాదు. దావీదు సమాధిని మీరు చూడండి. దావీదు సమాధి ఈరోజు కూడా చెక్కు చెదరకుండా మన మధ్యలో ఉంది. దావీదు గురించి ఈ ప్రవచనం రాయబడలేదు. ఈ ప్రవచనము యేసు క్రీస్తు ప్రభు గురించి రాయబడింది. నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. యేసు క్రీస్తు పరిశుద్ధుడు. దేవుడు ఆయనను మరణము ద్వారా కలిగే కుళ్ళు చూడనివ్వలేదు. ఆయనను సజీవునిగా మూడవ దినమున మరణము నుండి ఆయన లేపాడు. దావీదు కీర్తన పదహారులో చేసినటువంటి ఆ ప్రవచనము దేవుడు నెరవేర్చాడు. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు. యేసు క్రీస్తు ప్రభువు యొక్క ఆత్మ పాతాళమును జయించింది. మనమందరం కూడా ఈ యొక్క పాతాళపు మార్గములో ఉన్నవారము. పాతాళము చాలా శక్తి కలిగినది. పాత నిబంధనలో పాతాళము అనే మాటకు షియోల్ అనే మాట వాడబడింది. షియోల్. ఈ పాతాళమునకు ఉన్నటువంటి శక్తి ఏంటి? ఈ పాతాళము చాలా శక్తి కలిగినటువంటి ప్రదేశం. యోబు గారు తీవ్రమైనటువంటి అస్వస్థతలో ఉన్నప్పుడు ఆయన ఆలోచనలు పదే పదే పాతాళము చుట్టూ తిరిగినాయి. ఎప్పుడైతే మనకు ఆరోగ్యము దెబ్బతింటుందో మనము చాలా బలహీనముగా ఉంటాం. ఆ బలహీనమైన స్థితిలో మీరు పాతాళం గురించి ఆలోచిస్తే మీకు ఇంకా భయం వేస్తుంది.
ఎందుకంటే పాతాళము చాలా బలమైనటువంటి ప్రదేశం. కీర్తనల గ్రంథములో కూడా నలభై తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనములో మీరు చూడండి. పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. పాతాళ బలములో నుండి దేవుడు మనల్ని విడిపించడానికి, విమోచించటానికి మనకు ఇచ్చిన కానుకే ఈ ఈస్టర్. పాతాళ బలమును నువ్వు తప్పించుకోలేవు. మరణ బలమును తప్పించుకునేవాడు ఒక్కడు కూడా లేడు. ఏ పురుషుడు పాతాళ బలమును తప్పించుకోలేడు. ఏ స్త్రీ పాతాళ బలమును తప్పించుకోలేదు. అది అంత బలమైనటువంటి ప్రదేశం. ఈ షియోల్ మరణానికి పర్యాయ పదముగా వాడబడింది. నరకానికి, పాతాళ లోకానికి పర్యాయ పదముగా వాడబడింది. The power of Sheol. పాతాళ బలమును నీ స్వంతగా నువ్వు ఎదుర్కోలేవు. పాతాళ బలమును నీ స్వంత శక్తితో నీవు జయించలేవు. కీర్తన నూట పదహారు మూడు కూడా మీరు చూడండి. అక్కడ ఏమంటా ఉన్నాడంటే, మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. పాతాళ వేదన, the terror of Sheol, the terrors. నరకం గురించి ఆలోచించావంటే నీకు నిజముగా ఎంత భయభ్రాంతులు గురవుతాయి. నరకము అలాంటి భయమును, భయాందోళనను కలిగించేది. ఈ పాతాళ బంధములు, పాతాళపు వేదనలు, శ్రమను, దుఃఖమును కీర్తనాకారుడికి కలిగిస్తూ ఉన్నాయి. అయ్యో, ఈ పాతాళ వేదనల నుండి నన్ను రక్షించేది ఎవరు అని ఆయన దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నేను ఒక రక్షకుణ్ణి నీకోసము పంపబోతూ ఉన్నాను. పాతాళ లోకము యొక్క బలమును, అది నీకు కలిగించే భయములో నుండి నిన్ను విడిపించే గొప్ప రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తే. ఈ పాతాళ లోకము యొక్క బలము అది సామాన్యమైంది కాదు, అది ఎంతో చేరువలో ఉన్నదే. నూట నలభై ఒకటవ కీర్తన ఏడవ వచనములో చూడండి, మా ఎముకలు పాతాళ ద్వారమున చెదరి ఉన్నవి, యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి. కీర్తనకారుడు, అయ్యా నా కన్నులు నీ వైపు చూస్తూ ఉన్నాయి, అయితే నేనెక్కడ ఉన్నాను? నేను పాతాళ ద్వారము దగ్గర ఉన్నాను. ఇంగ్లీష్లో ఇంకా బాగుంటుంది, the mouth of Sheol. పాతాళము యొక్క నోటి దగ్గర నేనున్నానని అంటా ఉన్నాడు. పాతాళము యొక్క నోటి దగ్గర ప్రతి మనిషి జీవిస్తూ ఉన్నాడు. ఒక యాక్సిడెంట్ చాలు, ఒక హార్ట్ అటాక్ చాలు, ఒక స్ట్రోక్ చాలు, ఒక ఎలక్ట్రిక్ షాక్ చాలు, పాతాళ లోకము యొక్క నోటిలో పట్టానికి చాలా చిన్న ప్రమాదాలు చాలు. ఆ పాతాళము నోరు తెరుచుకొని ఉంది, అందులో పడేటటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరికి వస్తూ ఉంది. కీర్తనాకారుడు అది గుర్తించాడు. ప్రభువా, పాతాళము నోరు తెరుచుకొని నా కోసము కాచుకొని ఉంది, నన్ను రక్షించు నాయనా అని ఆయన ఆవేదనతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇదిగో దానికి సమాధానముగా దేవుడు పంపినటువంటి కానుకే ఈ ఈస్టర్. పాతాళ లోకము యొక్క బలము ఆయన సంపూర్ణముగా నాశనం చేయటానికే ఈ లోకానికి వచ్చాడు. సామెతల గ్రంథములో కూడా మీరు చూడండి. సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనములో కూడా మీరు చూడండి. అక్కడ ఏమంటా ఉన్నాడంటే, అయితే అచ్చట ప్రేతలున్నారనియు దాని ఇంటికి వెళ్ళువారు పాతాళ కూపములో ఉన్నారనియు వారికి ఎంత మాత్రమును తెలియలేదు. ఇక్కడ సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయములో పాతాళము ఎవరికి వస్తుంది? ప్రతి పాపి ఈ పాతాళ కూపములో కూరుకుపోతూ ఉన్నాడు. ఈ పాతాళ కూపములో, the depths of Sheol, అది లోతు తెలియనటువంటి ఒక పెద్ద అగాధం. అది దానికి ఇక అడుగు ఉండదు. అది బాటంలెస్ పిట్.
ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి వేశ్యల దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. దేవుడు ఏమంటా ఉన్నాడంటే, ఆ పాపము నిన్ను పాతాళ కూపములోకి తీసుకొని వెళ్ళిపోతూ ఉంది, నువ్వు అందులో నుండి బయటపడలేవంటా ఉన్నాడు. ఈ పాపము, అది ఏ పాపమైనా సరే, పాతాళ లోకము యొక్క ఆ అగాధములోకి మనల్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. దాని నుండి మనల్ని రక్షించేది ఎవరు? పాతాళ గర్భము. ఆ పాతాళ గర్భములో మనము చిక్కుకొని ఉన్నాం. యోనా గారి కథ మనందరికీ తెలిసింది. యోనా గారు ఏమంటా ఉన్నాడంటే, యోనా రెండవ అధ్యాయము రెండవ వచనములో మీరు చూడండి. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. యోనా గారిని తీసుకెళ్లి సముద్రంలో విసిరేశారు. ఒక పెద్ద తిమింగలము వచ్చి ఆయన్ని మింగివేసింది. ఒక పెద్ద మహాసముద్రములో ఒక పెద్ద మహా తిమింగలము మిమ్మల్ని మింగివేస్తే అక్కడ నుండి మిమ్మల్ని రక్షించేవారు ఎవరన్నా ఉంటారా? అందుకని యోనా గారు ఏమంటాడంటే, అయ్యా దేవా, నేను పాతాళ గర్భములో ఉండి నేను నీకు కేకలు వేస్తూ ఉన్నాను. ఈ రోజున మనం అందరం అదే పరిస్థితిలో ఉన్నాం. పాతాళ గర్భములో మనము బంధింపబడి ఉన్నాం. అందులో నుండి మనల్ని విడిపించేది ఎవరు? యేసు ప్రభు ఏమన్నాడంటే, ఇదిగో యోనా మూడు రోజులు ఆ తిమింగలము కడుపులో లేడా, మనుష్య కుమారుడు కూడా మూడు రోజులు ఆయన భూగర్భములో ఉండి తిరిగి లేస్తాడు అన్నాడు. చాలామంది ఆయన్ని విమర్శించేవారు యేసు ప్రభువుని అడిగారు, అద్భుతం చేయి, అద్భుతం చేయి అని ఆయన అడిగారు. అయితే ఆయన వారితో ఏమన్నాడంటే, ఇదిగో వేషధారులైనటువంటి పరిసయ్యులారా, నేను ఏ అద్భుతము చేయను, అయితే ఒక్క అద్భుతము చేస్తాను. యోనా గనుక తిమింగలము గర్భములో మూడు రాత్రులు మూడు రోజులు ఏ విధముగా ఉండి బయటికి వచ్చాడో, నేను కూడా సమాధి చేయబడి మూడు రోజుల తరువాత మృత్యువును జయించి తిరిగి లేస్తానన్నా.
యోన వేదన చెందినటువంటి ఆ పాతాళ లోక గర్భమును చీల్చుకొని యేసుక్రీస్తు ప్రభువు ఈస్టర్ రోజున తిరిగి లేచాడు. ఈస్టర్ యొక్క సందేశము అదే. పాతాళ గర్భమును ఆయన చీల్చివేసి మనందరినీ పాతాళ లోకము యొక్క బలము నుండి, దాని యొక్క శక్తి నుండి ఆయన విడిపించి నిత్య జీవమునకు వారసులుగా మనల్ని చేశాడు. పేతురు గారు అదే సత్యం ఇక్కడ చెప్తూ ఉన్నారు. కీర్తన పదహారులో దావీదు చెప్పాడు కదా, నీ ఆత్మను పాతాళ లోకములో విడిచిపెట్టను, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయను, ఆయనను సజీవునిగా మరణము నుండి తిరిగి లేపుతాను అని ఆయన అంటూ ఉన్నాడు. ఈ గొప్ప ఈస్టర్ రోజున ఆ సందేశము మీకు ఉపయోగపడాలి. ఆ సందేశము చాలామంది వింటున్నప్పటికీ దానికి లోబడటం వారికి చేతగాటలా. ఈ మధ్యలో నేను ఇంటూ థిన్ ఎయిర్ జాన్ క్రాకర్ రాసినటువంటి పుస్తకం చదువుతూ ఉన్నాను. ఈ పుస్తకంలో రాబ్ హాల్ అనేటటువంటి ఒక పర్వతారోహకుడు ఒక ఎనిమిది మందిని తీసుకొని ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కాలని ఆయన బయలుదేరుతాడు. రండి, ఎవరెస్ట్ శిఖరము ప్రపంచములోనే ఎత్తైనటువంటి ఈ శిఖరాన్ని నేను మిమ్మలను తీసుకొని వెళ్తాను అని ఆయన ఎనిమిది మందితో బయలుదేరుతాడు. వారందరూ ఈ యొక్క ఆక్సిజన్ సిలిండర్లు తీసుకొని వెళ్తారు. అయితే తిరిగి వచ్చేటప్పుడు ఒక పెద్ద మంచు తుఫాను వారి మీదకు వస్తుంది. ఆక్సిజన్ లేనటువంటి పరిస్థితి వారికి వస్తుంది. ఆక్సిజన్ ఎక్కడా? యాండీ హ్యారిస్ అనేటటువంటి వ్యక్తి దగ్గర ఈ యొక్క ఆక్సిజన్ సిలిండర్లు అనేకము ఉన్నాయి. అనేక మంది ఆయనకి ఫోన్ చేశారు, అయ్యా ఆక్సిజన్ ఉందా? అయితే యాండీ హ్యారిస్ ఇదిగో ఈ యొక్క ఆక్సిజన్ సిలిండర్లు ఖాళీగా ఉన్నాయి అని వారికి చెప్పాడు. ఆయనకు ఆ యొక్క ఎత్తు ప్రదేశములో ఆక్సిజన్ సరిగ్గా అందక మైండ్ సరిగ్గా పనిచేయటం ఆగిపోయింది. ఆ పరిస్థితుల్లో ఆ నిండైనటువంటి ఆక్సిజన్ సిలిండర్లు ఖాళీగా ఉన్నాయి అని ఆయన అనుకున్నాడు.
ఆ నిండైనటువంటి ఆక్సిజన్ సిలిండర్లు చేతిలో పెట్టుకొని ఆయన ప్రాణాలు కోల్పోయాడు. ఆయన మాటలు నమ్మినటువంటి వారు కూడా ఆక్సిజన్ అయిపోయింది అనుకొని వారందరూ ఆక్సిజన్ లేకుండానే ప్రాణాలు కోల్పోయారు. అయితే ఆక్సిజన్ ఆ సిలిండర్లలో నిండుగా ఉంది. ఆ కథ చదివినప్పుడు నాకు చాలా బాధేసింది. ఆక్సిజన్ సిలిండర్లు ఉండి కూడా ఆక్సిజన్ లేక వారు ప్రాణాలు కోల్పోయారు. ఎందుకంటే ఆ ఆక్సిజన్ అందులో ఉంది అన్న విషయం కూడా యాండీ హ్యారిస్ గ్రహించలేకపోయాడు. ఈరోజు అనేక మంది అదే పరిస్థితిలో ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభువు పాతాళ లోకము నుండి, నరకము నుండి విడిపించగలిగినటువంటి గొప్ప రక్షకుడు అయినప్పటికీ ఆ సత్యము వారు గ్రహించలేనటువంటి స్థితిలో ఉన్నారు. ఆ సత్యమును వారు నిర్లక్ష్యం చేస్తూ ఆ పాతాళ లోకములోకి, పాతాళ కూపములోకి వారు దిగిపోతూ ఉన్నారు. అది ఎంతో గొప్ప విచారకరమైనటువంటి స్థితి. అయితే ఈ యొక్క ఈస్టర్ ఇచ్చేటటువంటి గొప్ప Prema Sandesham ఏంటంటే, దేవుడు మనలను ప్రేమించి మన కోసము ఒక రక్షకుణ్ణి ఈ లోకానికి పంపాడు. ఆయన్ని చూసి మనం ఈరోజు ధైర్యముగా మరణాన్ని ఎదుర్కోవచ్చు, ధైర్యముగా ఈ జీవితాన్ని కూడా మనం ఎదుర్కోవచ్చు. ఈరోజు మీరు చూడండి, రాజమండ్రిలో ప్రవీణ్ పగడాల చనిపోయినటువంటి ప్రదేశంలో వేల మంది వెళ్ళి యేసు ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. ఒకానొక రోజు యేసు క్రీస్తు ప్రభు పిలుపు విని ప్రవీణ్ పగడాల ఆ మరణము యొక్క వేదనలను పక్కన పెట్టేసి సమాధిని జయించి ఆయన తిరిగి లేస్తాడు అన్న నమ్మకముతో ఈ క్రైస్తవులందరూ ఆ ప్రదేశంలో ఈ యొక్క క్యాండిల్స్ వెలిగిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరి యొక్క గొప్ప నిరీక్షణ అదే. ప్రతి విశ్వాసి ఒకానొక రోజు మరణమును జయించబోతూ ఉన్నాడు. ఎందుకంటే వారి రక్షకుడు ఆ గొప్ప విజయమును వారికి ఇచ్చాడు. ఈ యొక్క ఈస్టర్ సందేశాన్ని మీరు కూడా తెలుసుకొని యేసుక్రీస్తు ప్రభువును మీ యొక్క రక్షకుడిగా మీరు తెలుసుకొని ఈ ఈస్టర్ సమయంలో రక్షణ పొందాలన్నదే నేటి మా యొక్క Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, పాతాళ లోకము యొక్క బలము, పాతాళ లోకము యొక్క వేదనలు, పాతాళము గర్భములో నుండి మమ్మలను రక్షించేది ఎవరు? పాతాళ కూపములోకి మా పాపములు మమ్ములను వేధించి మమ్మలను లోతుగా తీసుకొని వెళ్ళిపోయి నరకములో మమ్మలను బంధించినప్పుడు మమ్మలను రక్షించేది ఎవరు అని మేము తీవ్రముగా ఆందోళన చెందినప్పుడు, ఇదిగో నేను ఉన్నాను, నేను మిమ్మలను రక్షిస్తాను అని ఈ లోకానికి వచ్చి మీ రక్తమును సిలువ మీద చిందించి పాతాళ లోకమును జయించి మరణమును జయించి మీరు తిరిగి లేచి మానవ జాతికి గొప్ప నిరీక్షణ ఇచ్చినందుకై మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈస్టర్ సందర్భముగా ప్రతి ఒక్కరూ మిమ్మలను తమ రక్షకునిగా తెలుసుకోవటానికి సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రతి ఒక్కరికి ఈస్టర్ శుభాకాంక్షలు. I hope you will have a great time during this Easter. Thank you. Happy Easter.
యేసునిలో ఆర్జించితిమి ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడెదము. ఆ ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడెదము. నిరీక్షణ ఏమీ లేకయుంటిమి, నరకమునకర్హులమై ఉంటిమి. ఘనుడగు యేసునంగీకరింపగా నన్ను విమోచించెను. నష్టమునంతటిని మరలా మా యేసునిలో ఆర్జించితిమి. ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడెదము. ఆ ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడెదము. పాపము వలె నెంతో నష్టపోతిమి, ప్రభులో సకలము సంపాదించితిమి. శాపమునందు చుట్టబడితిమి, సర్వముందెదము మరలా. నష్టమునంతటిని మరలా మా యేసునిలో ఆర్జించితిమి. ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడెదము.
ఆ ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడెదము. ఆ ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడెదము. ఆ ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడెదము.